హైడ్రాకి సంబంధించి హైడ్రామా నడుపుతా ఉన్నారు మరి ఇన్ని రోజులు ఇదే చట్టం ఉంది కదా గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండింది ఆ తర్వాత బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండింది అప్పుడు ఉన్నప్పటి నుంచి కూడా ఇవన్నీ సంస్థలు ఇవన్నీ యాక్టివిటీస్ చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు కొనసాగి కదా మళ్ళీ ఎక్కడ పోయినా మీ చట్టాలు అదే వ్యవస్థ కదా ఆ రోజు మీరు ఉన్నప్పుడే అధికారులు ఉన్నప్పుడే కట్టారు ఈ రోజు తొలగిస్తామంటే ఇన్ని రోజులు ఏ రకంగా కరెంట్ ఇచ్చారు ఏ రకంగా ట్యాక్స్ వసూలు చేశారు ఏ రకంగా అనుమతులు ఇచ్చారు పలు మూసుకునే అధికారులు పాలకులు కుమ్ముకై ఈ రోజు కట్టడాలు పెంచి పోషించారో జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది దీనిపైన మరింతగా చర్చించి దీనిపైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీగా సమగ్రమైనటువంటి విధానం కావాలని కోరుకుంటున్నామే తప్ప ఎవరు ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు అనధికారమైనటువంటి కట్టడాలకు అనుమతినిచ్చి సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కానీ వాటికి ఏ రకంగా ఇచ్చారో తెలియాల్సిన అవసరం ఉంది దీనిపైన అందరికి ఒకే రకమైనటువంటి చట్టం ఉండాలి ఒకే రకమైనటువంటి విధానం ఉండాలి ప్రభుత్వ అధికారులు చేసినటువంటి పొరపాట్లపై కూడా సమగ్రమైన దర్యాప్తు జరపాలనేది నైట్